Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. సంపూర్ణ భూహక్కు పత్రాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే గణేష్. నర్సీపట్నంలో గత ముప్పై ఏళ్లుగా డి పట్టా భూములను సాగు చేసుకుంటున్న రైతులకు శాశ్వత సంపూర్ణ భూ హక్కులు కల్పించే పట్టాలను నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ సోమవారం పంపిణీ చేశారు. నియోజకవర్గానికి సంబంధించి సుమారు ఐదు వందల మందికి తాము సాగు చేస్తున్న భూములపై సంపూర్ణ హక్కులు కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఆనాడు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి డి ఫారం పట్టాలు పంపిణీ చేశారని, అయితే ఆ భూములు సాగు చేసుకోవడం వరకు మాత్రమే హక్కు ఉంటుందని, అమ్మకాలకు, కొనుగోలుకు కనీసం రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం లేదన్నారు. మరల ఇరవై ఏళ్ల తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ భూములపై సంపూర్ణ హక్కులు కల్పించారన్నారు. ఇంతవరకు ఏ ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమం చేపట్టలేదన్నారు. ఇప్పటికే నియోజకవర్గంలో ఒక వెయ్యి రెండు వందల మందికి తాము సాగు చేసుకుంటున్న అటవీ భూములపై హక్కు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు పంపిణీ చేశామని, ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గంలోని సుమారు ఐదు వందల మందికి సంపూర్ణ భూ హక్కుల పత్రాలు పంపిణీ చేస్తున్నామన్నారు. నాతవరం మండలంలో నూట నలభై ఏడు ఎకరాలు, గొలుగొండ మండలంలో మూడు వందల అరవై ఐదు ఎకరాలు, నర్సీపట్నం మండలంలో అరవై ఎకరాలకు మొత్తం నాలుగు వందల డెబ్బై మంది సాగుదారులకు ఐదు వందల డెబ్బై మూడు ఎకరాలు పట్టాలు అందిస్తున్నామన్నారు. అదేవిధంగా మూడు వేల రెండు వందలు మందికి జగనన్న ఇంటి స్థలాల పట్టాలు కూడా పంపిణీ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ జయరాం, తహసీల్దార్లు, మున్సిపల్ అధికారులు, నాలుగు మండలాల అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ ఆర్డీఓ గారికి, గౌరవ తహసీల్దార్లందరికీ, అలాగే మా ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, వైఎస్ ఎంపీపీలకు, మా పార్టీ అధ్యక్షులకు, మా పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు. అలాగే రెవెన్యూ సిబ్బంది అందరికీ కూడా, మరి ముఖ్యంగా వందలాది మందికి వచ్చేసిన మహిళలందరికీ కూడా, పత్రికా పెద్దలందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈరోజు మంచి కార్యక్రమం చేస్తున్నాము మీ అందరూ కూడా. ఎందుకంటే అంటే ఆనాడు దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ డి పట్టాలు ఇచ్చారు. అంటే సుమారుగా ఇరవై సంవత్సరాల క్రితం పట్టాలు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మరి దివంగత మహానేత రాజశేఖర గారి కుమారుడు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఇస్తున్నాం. అంటే మధ్యలో ఎవరు కూడా మీరందరూ కూడా సాగులో ఉన్నప్పటికీ కూడా ఏ ప్రభుత్వం కూడా మీ డి పట్టాలు ఇవ్వలేని సంగతి మీ అందరూ కూడా మరి తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈరోజు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరి తాలూకు ఆశీస్సులతో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మీ అందరి తాలూకు ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన ప్రాంతంలో నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా పన్నెండు వందల మందికి అటవీ హక్కుల పత్రాన్ని కూడా మన గతంలో ఇప్పటికే ఇవ్వడం జరిగింది.
అలాగే ఇప్పుడు సుమారుగా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మీరు మీరు సాగు చేసుకుంటున్నప్పుడు కూడా ఏ మాత్రం అధికారం ఏ లేకుండా, ఏ పత్రం లేకుండా ముప్పై సంవత్సరాల నుంచి భూములు ఉన్నప్పటికీ కూడా మరి ఏ విధమైన కాగితాలు మీకు లేవు. కానీ ఈ రోజు మరి జగనన్న ప్రభుత్వంలో మరి మీ అందరి తల ఆశీస్సులతో ఈ రోజు మనం మంచి కార్యక్రమం చేస్తున్నాం. సుమారుగా నాతవరం మండలం, గొలుగొండ మండలం, నర్సీపట్నం మండలానికి సంబంధించి ఈ డీ పట్టాలు ఇప్పటికే ఎంపిక చేయడం జరిగింది. సుమారుగా ఐదు వందల యాభై మంది కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇందులో ముఖ్యంగా నాతవరం మండలం సంబంధించి జిల్లిడిపూడి, చిన్నజగ్గంపేట, గొడుగుండపేట, బీబీ అగ్రహారం, వలసంపేట, ఆర్పి అగ్రహారం, గుమ్మడికొండ, ఏపీపురం, ఎన్బిపట్నం, పీకేగూడెం, గంధవరం, మణిపట్ల అంటే సుమారుగా నూట డెబ్బై నాలుగు మందికి గాను నూట నలభై ఏడు ఎకరాల కార్యక్రమాన్ని ఈ రోజు మీ అందరికీ హక్కు కల్పించే విధంగా మీ పట్టాలన్నీ కూడా మీ చేతులు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. అలాగే గొలుగొండ మండలానికి సంబంధించి చోచో, పొగచెట్టుపాలెం, కోవిల, పప్పుశెట్టిపాలెం, కొత్తమల్లంపేట, గాదంపాలెం, అమ్మపేట, నల్లంకి, నాగేంద్రపాలెం సంబంధించి సుమారుగా రెండు వందల ముప్పై నాలుగు మందికి గాను మూడు వందల అరవై ఆరు ఎకరాలు మీ అందరూ సాగు చేసుకుంటారు. మీ అందరికీ కూడా హక్కుని ఈ రోజే ఆ పత్రాలన్నీ కూడా హక్కు పత్రాలన్నీ కూడా మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అలాగే నర్సీపట్నం సంబంధించి ధర్మసాగరం, దుగ్గాడ, చెట్టుపల్లి, గురందరపాలెం, ఓయల్పాలెం, దబ్బాడ, అలాగే పరిగెట్టు, అమలాపురం, ఏలుపూడి సంబంధించి సుమారుగా అరవై రెండు మందికి ఇప్పటికే అరవై ఎకరాలు సాగు చేసుకుంటారు. వారందరికీ కూడా మరి ఈ రోజు ఇచ్చే కార్యక్రమం అంటే సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా ఐదు వందల యాభై మంది ఉంటే మొదటి విడతగా నాలుగు వందల డెబ్బై మందికి సుమారుగా ఐదు వందల డెబ్బై మూడు ఎకరాల పత్రాలను, హక్కు పత్రాలను ఈ రోజు ఆ సమక్షంలో అందరూ కూడా మరి ఇవ్వడం జరుగుతుంది. మరి దీనికి కారణం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలన. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మీ భూమిలో ఉన్నప్పటికీ కూడా దాని మీద ఏ విధమైన ఆధారం లేక ఎన్ని ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా ఈ రోజు ఆ కార్యక్రమం చేస్తాం కనుక దయచేసి మరి ఒక కొన్ని పత్రాలు మేము ఇవ్వడం జరుగుతుంది. మిగతా అన్ని కూడా ఇక్కడ ఉన్న మన ఆర్డీఓ గారిని మేము రిక్వెస్ట్ చేస్తాం సార్, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడే పత్రాలు ఇవ్వాలి. మళ్ళీ మనం మరి గొడుగుండ, నర్సీపట్నం, నాతవరం ఎంఆర్ఎస్ కాకుండా ఒక పది మందికి మనం ఇక్కడ స్టేజ్ మీద ఇచ్చి మిగతా వాళ్ళందరికీ కూడా బయట మన పార్టీ ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు ఉన్నారు కనుక వారి సమక్షంలో బయట ఇచ్చినట్లయితే ఆ కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, అలాగే ముఖ్యంగా రెండోది ఏంటంటే ఈ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇల్లు లేవో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి సెంటు స్థలం ఇప్పటికే ఇవ్వడం జరిగింది. మరి అర్బన్ లో సెంటు స్థలం కూడా ఇవ్వడం జరిగింది. వారికి కూడా ఈ రోజు ఆ పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి నాతవరం మండలం నూట ముప్పై తొమ్మిది మందికి ఆ ఇస్తున్నాం. గొలుగొండ మండలం తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మందికి, నర్సీపట్నం సంబంధించి మరి రోడ్డు అలాగే మున్సిపాలిటీ సంబంధించి పదమూడు వందల మందికి, మాకవరపాలెం ఎనిమిది వందల ఇరవై మూడు మంది, అంటే సుమారుగా మూడు వేల రెండు వందల మందికి కూడా ఈ రోజు మీరు ఏదైతే మీకు సెంటున్నర స్థలాలు భూములు లేని వాళ్ళకి ఇచ్చామో స్థలం ఇంటి స్థలాలకి వారు మూడు వేల రెండు వందల మందికి కూడా ఇప్పుడే ఆ కార్యక్రమం కూడా చేస్తాం కనుక మీ అందరూ కూడా అవి కూడా తీసుకుని వెళ్ళాల్సిందిగా మరి మీ అందరినీ కోరుకుంటూ మరి ఇప్పుడు దయచేసి ఫస్ట్ నాతవరం స్టార్ట్ చేయండి సార్, ఒక రెండు మూడు ఇస్తున్న తర్వాత. అలాగే ఇక్కడ ఉన్న మా జగన్ ప్రభుత్వం, మీ అందరూ తెలిసిన ప్రభుత్వం జగన్ ప్రభుత్వం, మీ అందరి తాలూకు ఆశీస్సులతో ఈ రోజు ఐదు సంవత్సరాలు కూడా బ్రహ్మాండమైన కార్యక్రమం చేశాం. ఎక్కడ మేము పార్టీలు చూడలేదు, ఎక్కడ రాజకీయాలు చూడలేదు. మీరు తెలియదు తెలుగుదేశమా, వైఎస్ఆర్ పార్టీయా, బీజేపీయా?
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.